నమస్తే, welcome to Vastrams. మాది గుంటూరు, మనది వస్త్రమ్స్ అండి. మాది గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 17, వస్త్రమ్స్. డైలీ కూడా లేటెస్ట్ మోడల్స్ వస్తాయి. అయితే ఇవాళ వీడియో శోభ ఎంతగానో ఎదురు చూసే పూల రేకుల పట్టు.
పూలరేకుల పట్టు.
పూల రేకుల పట్టులో మీకు ఇవన్నీ కూడా 4000 నుంచి 7000 దాకా నడుస్తున్న ఐటమ్ అండి.
ఓకే,
మనం ఇందులో ఇప్పుడు కలర్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేద్దాము. తర్వాత చాలా మంది వీటి కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఆన్లైన్ లో వెయిట్ చేసే వాళ్ళు ఫాస్ట్ గా వెంటనే బుక్ చేసుకోండి.
మన కస్టమర్లు ఫుల్ వెయిటింగ్. ఓకే,
ఒక్క మా గుంటూరు వాళ్ళే కాకుండా అందరూ కూడా కట్టుకోవాలి వస్త్రమ్స్ వస్త్రాలు అనే ఇది తోటి ఆన్లైన్ వాళ్ళకి మళ్ళీ మంచి ప్రిఫరెన్స్ ఇవ్వటం జరుగుతుంది. సో మీరు ఫోన్ లో ఎప్పుడైతే వీడియో చూస్తారో వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
సో వీడియో చూడగానే వెంటనే అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వెయిట్ చేస్తే మాత్రం మంచి డిజైన్స్ అయితే మిస్ అయిపోతారు. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని వస్త్రమ్స్ అండి. షాప్ నెంబర్ 17 ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. అండ్ డిజైన్స్ అయితే చూడండి. ఓకే,
శోభ, ఇది వచ్చేసి మంచి గోల్డెన్ సంపెంగ కలర్ కి మంచి మహారాణి pink colour border and grand pallu
సంపంగి కలర్కి మంచి చెర్రీ. yes, okay వదిన.
అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బార్డర్.
మగ్గం వర్క్కి అలా అనుకూలంగా అనమాట. అండ్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది. ఇదంతా కూడా పళ్ళు డిజైను. అండ్ మనకి వచ్చేసరికి సారీ అటు ఇటు తిప్పుదాం.
చాలా లైట్ వెయిట్. ఓకేనా? శారీ తిప్పుదామా?
ఓకే, అది సారీని ఇటు తిప్పుదాం వదిన. ఓకే
ఓకే, ఇందులో ఇప్పుడు కలర్స్ చూపిద్దాము.
ఓకే
ప్రతిదీ ఓపెన్ చేసి చూపించడం కుదరదు కాబట్టి సేమ్ ఆ స్టైల్లో పళ్ళు బ్లౌజ్ అనేది ఉంటుంది.
ఓకే.
ఓకేనా? సో ఇందులో కలర్ చార్ట్ కి వెళ్ళిపోదాము.
సో మనకి వచ్చరికి పీకాక్ డిజైను, అలానే గోల్డ్ కలర్, సిల్వర్ అంటే యాంటిక్ ఫినిషింగ్ అండ్ చాలా చాలా బాగుంది. ఇందులో వన్ మోర్ కలర్ అండి, మంచి గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, సంపంగి కలర్ విత్ మనకి మహారాణి పింకు. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి నావీ బ్లూ
నేరేడు నేవీ బ్లూ, దానికి కూడా pink colour border
pink colour combination. Okay
and light silver grey colour, దానికి కూడా pink colour border.
okay okay. Sorry మనకి యాష్కి వచ్చేసరికి pink and one more mango yellow కలర్కి మనకి పింక్ కలరు. ఓకే,
అండ్ పచ్చి మామిడికాయ గ్రీన్ కలర్, దానికి కూడా పింక్ కలర్ border.
పచ్చి మామిడికాయ కలర్కి మనకి డార్క్ మెరూన్ రెడ్ అండి, బొట్టు maroon red. So colour chart అయితే చాలా చాలా బాగుంది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. పూర్తిగా లైట్ వెయిట్ అనమాట. మెరూన్ విత్ మనకి bottle green,
And sea green కూడా pink colour border.
dark sea green కి మనకి బచ్చల పండు షేడ్ అండి. Sari design. Okay
And kaju colour కి కూడా magenta pink colour.
Okay, ఈ కలర్స్ రావడం చాలా రేర్ అసలు. విత్ మనకి మెటీరియల్ చాలా చాలా బాగుంది.
And royal blue colour కూడా pink colour border.
Okay
And navy blue కూడా magenta pink.
Okay,
ఓపెన్ అన్ని కష్టం శోభ, అందుకనే అంటే బేరాలతో బిజీగా ఉంది కదా, వాళ్ళందరినీ కూడా మళ్ళీ సైలెంట్ గా ఉండమని మనం బేరాలు ఆపి వీడియో చేయటం జరుగుతుంది.
ఓకే. ఓకే.
సో అందుకని ఓపెన్ చేయటం కష్టం అండి. మీరు పళ్ళు అనేది ఫస్ట్ శారీ ఓపెన్ చేసాం కాబట్టి అట్లానే గ్రాండ్ గా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది, మీకు వర్క్ కి అనుగుణంగా ఉంటుంది.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఓకే.
ఓకేనా? colour
So one more combination వచ్చేసరికి మనకి బ్లూ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
రాయల్ బ్లూ కి pink colour Combination.
okay.
And ఇది కూడా సంపెంగ, పండు సంపెంగకి పింక్ కలర్ కాంబినేషన్.
ఓకే వదిన,
సో ఇంత బాగా వచ్చి
ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ అండ్ మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు. సో ఇవన్నీ కూడా మనకి ఏ ప్రైస్వి మనకి ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడ ఎలా అవైలబిలిటీలో ఉన్నాయి వదిన?
ఇవన్నీ కూడా 4500 నుంచి 5000 దాకా అమ్ముతున్న ఐటమ్.
ఓకే.
అయితే మన వస్త్రంస్ లో challenging and stunning price only 1990.
okay. 1990 రూపాయలు. ఓకే. నెక్స్ట్ డిజైన్ వదిన.
నెక్స్ట్ డిజైన్ పూల రేకుల పట్టులో అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న metallic pastel colours with contrast combination.
Okay.
Shobha, నువ్వు ఫోన్ దించావంటే వాళ్ళు రెడీగా ఉంటారు ఎప్పుడు ఆర్డర్ ప్లేస్ చేద్దామంటూ.
ఓకే. అండ్ పట్టు చీరల్లో మెటాలిక్ షేడెడ్స్ అనమాట.
అంత మెటాలిక్ షేడ్స్. తర్వాత ఇవన్నీ కూడా ఆశ్చర్యపరిచే అవాక్కయ్యే ప్రైసెస్ లో మన వస్త్రంస్ లో చాలా అంటే చాలా లైట్ వెయిట్ స్మూత్ అండి.
ఓకే. సో ప్రైజెస్ కూడా
ఇవన్నీ 7000 నుంచి 7500 వరకు ఉండేవి.
ఓకే,
ఈ పూల రేకుల పట్టు మన వస్త్రంస్ లో కేవలం అంటే కేవలం 3200. సో బీ రెడీ.
కేవలం 3200.
చూడండి ఎట్లా ఉన్నాయో అసలు
సో ప్రైజెస్ కూడా చాలా చాలా దిగి వచ్చినాయి, గమనించండి. ఇవన్నీ కూడా మనం పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్తే ఆల్మోస్ట్ 7-8 వరకు ఉంటాయి ఈజీగా. కేవలం మనకి వస్త్రంస్లో 3200 రూపాయలు మాత్రమే అనమాట.
కలర్స్.
సో మంచి మెటాలిక్ షేడెడ్స్లో గమనించండి. సో రియల్లీ ఇలాంటి కలర్స్ వెరీ వెరీ టఫ్ అండి, సెలెక్షన్ మాత్రం రియల్లీ నైస్. లైట్ వైలెట్కి మనకి పింక్ షేడు, చాలా చాలా బాగుంది. సో వన్ మోర్ పళ్ళు,
బా గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా స్మూత్ అండి, చాలా light weight.
బ్లౌజు. ఓకే. Very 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 very
ఇంకంతే చెప్తున్నాం కదా, పెటల్స్ ఎట్లా ఉంటాయో ఫ్లవర్ పెటల్స్ అట్లా ఉన్నాయి శారీస్.
అంతే, మాటలు లేవు. అలా అంత స్మూత్గా అనమాట, కోమలంగా.
అంత కోమలంగా అంత స్మూత్ గా. ఓకేనా? సో ఫస్ట్ కలర్ చూసారు కదా, ఇంకా మిగతావన్నీ కూడా Just colour border explain చేసేద్దాము.
ఓకే వదిన. okay. సో మంచి మనకి పాలమీగడ కలర్కి, కాజు కలర్కి మనకి వచ్చేసరికి purple, Very nice, సో చాలా బాగుంది,
బా కాజు purple mercury colour అండి, ఐవరీ మెర్క్యూరీ అంతా కూడా డిజైన్ క్రీపర్ డిజైన్, సన్న క్రీపర్ డిజైన్ చిక్కగా చాలా బాగుంది. ఓకేనా?
చాలా చాలా బాగుంది.
బార్డర్ అండ్ అట్లానే మీకు పళ్ళు వస్తుంది ఆ మజంతా పింక్ తోటి, బ్లౌజ్ కూడా ఆ కలర్.
బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది అనమాట. మళ్ళీ పైగా లైట్ వెయిట్ అండి.
ఎంత లైట్ వెయిట్ అంటే చాలా, అసలు గ్రామ్స్ లో ఉంది, అస్సలు బరువు లేదు.
పూరేకుల.
And third one, బాబా బాబా ఎంత బాగుందో శోభ, ఫ్యాబ్రిక్ పట్టుకో ఒకసారి.
third one వచ్చేసరికి మనకి ఓకే వెరీ నైస్ వదిన, వెరీ నైస్.
థర్డ్ వన్ ఇది కూడా ఎలా చెప్పాలి, కలర్ క్రీమ్ కలర్ లో కొంచెం పీచ్, ఓకేనా?
Cream.
దానికి కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్, చాలా Light weight అండి.
Cream peach. Okay.
చూడండి మహారాణి pink. And next one Lux green, Lux green కూడా pink colour border.
Okay. So Lux green అండి మనకి పింక్ ఏదైనా కూడా ఈ కాంబినేషన్ అనేది హైలైటెడ్, అందుకే మనకి మెయిన్ పింక్ అనేది బేస్ తీసుకున్నారు. అండ్ ఇది వచ్చరికి కలర్ వచ్చరికి లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్ కలర్ కి మనకి pink.
And sky blue కి కూడా బచ్చల పండు colour, super super hit item అండి.
wow, స్కై బచ్చల పండు. Very nice.
ఇవన్నీ కూడా చాలా మంది వెయిటింగ్. అండ్ నెక్స్ట్ వన్ బా గచ్చకాయ గ్రీన్, గచ్చకాయ గ్రే, బా గచ్చకాయ గ్రే కి magenta pink.
Okay,
Okay,
grey with మనకి వచ్చేసరికి మజంతా పింక్ కలర్ అండి.
and sky blue, sky blue German blue, German blue కి కూడా అబ్బా గుడ్ పింక్ కలర్, చాలా బాగుంది.
Really nice. German blue colour కి పింక్. డిజైన్స్ గమనించుకోండి. ఓకే,
And next one rose pink, దానికి కూడా బచ్చల పండు కలర్ బార్డర్,
ఓకే, రోజ్ పింక్ అండి. అండ్ మనకి వచ్చేసరికి అంటే గులాబీ రేకుల పూల కలర్ అనమాట.
చాలా బాగుంది.
విత్ మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్. రియల్లీ నైస్.
మళ్ళీ ప్రైస్ ఎక్స్ప్లెయిన్ చేయి శోభ. ఇవన్నీ కూడా 6,900, 7,000, 7,500 వరకు ఉండే ఐటమ్ మన వస్త్రంస్ లో కేవలం 3,200.
7,000 8,000 వరకు ఉండే కేవలం 200 మాత్రమే.
Yes, super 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 challenging price అండి. ఎక్కడెక్కడ వాళ్ళు ఎత్తుక్కుంటూ వస్తున్నారు.
అంతే.
ఎంతెంతో ఇందులో సైంటిస్టులు అని చెప్పాలి, ఎందుకంటే డిస్కవరీ వీటిల్లో కూడా మన శారీస్ లో, పట్టు శారీస్ లో కూడా డిస్కవరీ చేసే వాళ్ళు, జల్లెడ పట్టి ఎతికే వాళ్ళు, ఓపిక్గా తిరిగే వాళ్ళు, ఈవెన్ ఇంత ఎండల్లో కూడా ఒక చేత్తో గొడుగు, ఒక చేత్తో వాటర్ బాటిల్ పట్టుకొని తిరిగే వాళ్ళు సైతం కనుక్కొని కనుక్కొని వస్త్రంస్కి వచ్చి ఇక్కడ ఛాలెంజింగ్ ప్రైసెస్, ఇలాంటి ఐటమ్ దొరకదు అని చెప్పి ఎక్కడ వాళ్ళు ఎత్తుకొని వస్తున్నారు.
ఓకే. అవును. అవును.
వాళ్ళ ద్వారా వాళ్ళ రిలేటివ్స్ అందరూ వస్తున్నారండి.
Okay.
So many many thanks.
And lemon with pink.
చూడు lemon yellow with pink.
Pink
And next one కూడా పీచ్ ఆరెంజ్, దానికి కూడా magenta pink colour border.
peach colour కి dark మనకి violet shade,
And next one కూడా మంచి లావెండర్ లో కూడా చూసావా ఎంత బాగుందో.
లావెండర్. ఓకే,
అండ్ ఇది కూడా కాజులో బా పైనాపిల్ ఎల్లో మిక్స్ షేడ్ లాగా వచ్చింది.
అసలు మామూలుగా లేవు కలర్స్.
చాలా చాలా బాగుంది. సో ఎవరు వదులుకోవద్దు, ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, హాయిగా ఫంక్షన్స్ కట్టుకోండి.
ఎస్.
ఫ్యాబ్రిక్ అయితే ఫ్రెండ్లీగా ఉంటుంది, చాలా స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది, అలానే బడ్జెట్ ఫ్రెండ్లీగా రేట్ ఉంటుంది.
ఓకే వదిన, నెక్స్ట్ కలెక్షన్ వదిన.
ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ పూల రేకుల పట్టులోనే ఇంకా హెవీ క్వాలిటీ అన్నమాట.
పూల రేకుల పట్టులో మరొక లేటెస్ట్, ఇంకా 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 అన్నమాట.
ఇది ఇంకా ఇంకా స్మూత్ అన్నమాట.
ఇంకా ఇంకా అంటే భూమి తవ్వే గని తవ్వే కొద్దీ వస్తుంటాయి కదా అలా.
ఇంకా దీన్ని ఆ పూల పెటల్స్ లో కూడా ఇంకా కోమలంగా ఉంటాయి చూసావా, అట్లా అన్నమాట.
అది అలా అంతే.
రెక్కలా పట్టుకుంటేనే కోమలంగా అది మచ్చపడేలాగుంటుంది.
Yes.
అంత పల్చగా అసలు చాలా స్మూత్ గా భలే ఉన్నాయండి.
Okay, 4 colour chart.
ఇందులో మనకి 4 కలర్ చార్ట్ వచ్చింది. బా సూపర్ గా ఉంది డిజైనింగ్ చూడు శోభ, సన్న క్రీపర్ బా చూడు.
Okay. ఆహా, బార్డర్లో ఇది మనకి ఇంకా ఎలివేషన్.
బార్డర్ లో మళ్ళీ అది ఒక మహల్ డిజైన్ లాగా వచ్చి సిల్వర్ తో వచ్చేసింది, సూపర్ గా ఉంది.
అవును.
ఆ తర్వాత పళ్ళు బ్లౌజ్ కూడా చూపిద్దాము ఒక్కసారి. పళ్ళు చూడు, సిల్వరీ ఐవరీతో బా బ్లౌజ్ బ్లౌజ్ కూడా డైమండ్ బుట్టీస్ వచ్చాయి, Drop shape.
చాలా బాగుంది. Yes.
And ఇందులో మనము కలర్స్ చూద్దాము. Light sea green colour, sea green colour కి tomato pink colour border.
Okay, sea green colour yes.
ఆ బార్డర్ లో డిజైనింగ్ కూడా చాలా బాగుంది.
Okay
ఇవన్నీ కూడా 8,000 నుంచి 8,500 వరకు ఉండేవి. మన వస్త్రంస్ లో కేవలం 3,490 రూపాయలు.
okay
చాలా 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 రీజనబుల్ ప్రైస్ అన్నమాట. కట్టుకుంటే ఎవరైనా కూడా ఒక 10,000 రూపాయల చీర కట్టుకున్నారు అని అనుకునేలానే ఉన్నాయి.
okay, కేవలం 3,490 రూపాయలు పూల రేకుల పట్టు చీరలు.
కేవలం 3,490 పట్టు. ఆ తర్వాత ఇది శోభ, ఈ కలర్ కి ఈ కలర్ కి కూడా వేరియేషన్ ఉంది.
అవును, వేరియేషన్ ఉంది ఈ గ్రీన్ కి గ్రీన్ కి.
ఇది కొంచెం బ్లూ కలిసింది, Rama green and Rama blue mix colour.
అవునవును,
ఇది వచ్చేసి sea green కి లక్స్ గ్రీన్ కి అది ఒక కాంబినేషన్.
సీ గ్రీన్ లక్స్ గ్రీన్ కి కాంబినేషన్. అవును,
ఇది కూడా లక్స్ గ్రీనే, కాకపోతే బార్డర్ కాంబినేషన్ మారిపోయింది.
బార్డర్. ఎస్ వదిన, ఎస్, చాలా క్లియర్గా, చాలా క్లియర్గా అర్థమవుతుంది.
అర్థమవుతుంది కదా. ఇది వచ్చేసి మంచి మజంతా పింక్ బచ్చల పండుగ ఉంది. ఇదేమో టొమాటో రెడ్ గా ఉంది. ఇవన్నీ కూడా 8,000 నుంచి 8,500 వరకు ఉండేవి. కేవలం అంటే కేవలం 3,490 రూపాయలు.
90 రూపాయలు మాత్రమే.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ పూలరేకుల పట్టులో cool menthol colours.
Cool menthol colours.
చాలా మంది వెయిటింగ్. సో అందులో మనకి 6 కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి చూడండి.
Okay, 6 రంగులు. ఓకే వదిన.
సో ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి మంచి grey colour, silver grey and ash mix తో water drop.
ఓ silver grey with మనకి వచ్చరికి self border. Self borders very rare అసలు, రియల్లీ నైస్. సెల్ఫ్ బార్డర్స్ ఇప్పుడు బాగా క్రేజ్ ఉందండి.
చాలా చాలా బాగుంది.
అండ్ అందులో ఇలాంటి మెంతాల్ కలర్స్కి ఇంకా బాగా క్రేజ్ ఉంటుంది. చాలా బాగుంది. ఓకే, బ్లౌజు.
పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే, ఇవన్నీ కూడా ఎంత ప్రైస్ ఎంత పడుతుంది?
సో ఇప్పుడు వీటి ప్రైస్
ఇవన్నీ కూడా 6,000 నుంచి 6,500 వరకు ఉండేవి. మన వస్త్రంస్ లో stunning, challenging and reasonable price కేవలం అంటే కేవలం 2,900.
కేవలం 2,900 రూపాయలు మాత్రమేనండి. కూల్ మెంతాల్ కలర్స్ విత్ మనకి సెల్ఫ్ బార్డర్, సెల్ఫ్ బుట్ట అనమాట. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని వస్త్రంస్, shop number 17 A block. So మరో కలరు చాలా చాలా బాగున్నాయి.
శోభ, ఎలా ఉన్నాయి శారీస్? ఇప్పుడు దాకా ఎక్కడైనా చూడటం జరిగిందా?
ఆహా, లేదు లేదు లేదు, రియల్లీ నైస్.
మా దగ్గర
హోర్డింగ్లో కానీ షోరూముల్లో కూడా దొరకవు, ఇంకా రాలా.
అవును రాలేదు.
వచ్చినా ఒకవేళ ఇవన్నీ కూడా 30-40 వేలు.
ఈ ప్రైజ్కి అది, ఈ ప్రైజ్కి మెయిన్ ఛాలెంజింగ్ ఏంటంటే మనం ఇచ్చే ప్రైస్
అవును అవును, ఇవన్నీ కూడా 30-40 థౌజండ్ లో నడుస్తున్న ఐటమ్.
ఐటమ్స్.
మనము మగ్గం ధరలకి మన కస్టమర్ల కోసం తెప్పించడం జరిగింది. Really challenging price.
Okay,
So next one వచ్చేసి light peach colour.
peach colour.
బాబా ఎంత బాగుందో చూడండి. చాలా చాలా అంటే చాలా కూల్ గా ఉంది అసలు.
అసలు 29 అంటే అన్బిలీవ్, చూసే కొద్దీ అనిపిస్తుంది అసలు అమ్మో ఇంత
ఫ్రోజన్ పట్టు అనొచ్చు
ప్రైజ్కి వచ్చేస్తున్నాయా అన్న ఫీల్ అనమాట.
అసలు. చూడండి పళ్ళు, అసలు బ్లౌజ్ కూడా చూడు ఎంత బాగుందో.
రియల్లీ నైస్ అండి. ఈసారి వీడియో మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. Blouse very very nice.
బాబా చాలా గ్రాండ్ లుక్ అండి. మళ్ళీ చెప్తున్నాము, చాలా అంటే చాలా లైట్ వెయిట్, స్మూత్, అసలు ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఒక సిల్క్ శారీ కట్టుకున్నంత లైట్ వెయిట్, ఒక కాటన్ కట్టుకుంటే మన బాడీ స్కిన్ ఫీలింగ్ ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్.
ఓకే వదిన. ఫీల్.
ఆ తర్వాత బడ్జెట్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, అస్సలు మామూలుగా కాదు.
ఓకే, ఇంకా అసలు బడ్జెట్ మామూలు కాదు అసలు. 29, కేవలం 2900 రూపాయలు మాత్రమే, గమనించండి. సో పొరపాటును కూడా ఆ ప్రైస్కి ఇలాంటి డిజైన్స్ అయితే అసలు
బాబా మెంతాల్ బ్లూ చాలా బాగుందండి అసలు. దాంట్లో కూడా మనకి చెక్ బుట్టి డిజైన్ వచ్చింది.
చెక్ బుట్ట. ఓకే, పళ్ళు.
పళ్ళు అండ్ బ్లౌజ్, అబ్బా diamond buttis.
ఓకే వదిన. Blouse really nice. German silver jewellery కానీ వేసుకుంటే మామూలుగా ఈ కలెక్షన్ కి ఆ జ్యువెలరీ అయితే మనకి పర్ఫెక్ట్ గా ఇంకా అసలు చాలా బాగుంటుంది.
అవును అవును కరెక్ట్, అలానే కలెక్షన్ పెట్టుకోవాలి. అవును చాలా బాగా సూట్ అవుతుంది. అసలు ఎవరితో కూడా కలవదు, ఫంక్షన్ కట్టుకెళ్ళినా కూడా చాలా యూనిక్ గా ఉంది item.
అవును, మనమే ఒక new Look trend set చేసినట్టుగా అందరి చూపు మన వైపే ఉంటుందన్నమాట, అంత బాగుంది.
బా
And one more colour.
Centre of attraction.
అవును,
బా పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్ మీద కూడా ఫ్లవర్ బుట్టీస్ చూసావా? ప్రతి దానికి ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఎంత మార్పుగా ఉన్నాయో, చాలా బాగుంది.
చాలా బాగుంది
అసలు ఎవరు ఆ ప్రైస్ the అనుకోరు కట్టుకు వెళ్తే.
పళ్ళు. అవును అవును, మెయిన్ ఆ ఆలోచన రియల్లీ హ్యాట్స్ ఆఫ్.
పళ్ళు, బ్లౌజ్ బాబా
అంటే మన ప్రైస్ చెప్తే 2900 అని ఆశ్చర్యపోతారనమాట. రియల్లీ నైస్ అండి ఈ ప్రైస్కి మాత్రం.
కట్టుకు వెళ్ళినా కూడా చాలా అంటే చాలా రాయల్ లుక్ గా ఉంటుందండి, డిగ్నిఫైడ్ గా ఉంటుంది. అందులో మటుకి ఏ డౌట్ లేదు, ఎవరితో కలవకుండా యునిక్ గా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. So pista green. And next one, ఇది కూడా బాగా చాలా ఫ్యాషన్ గా ఉంటుంది.
Pista green. ఇప్పుడు ఈ పీచ్ కలర్ వెరీ హైలైటెడ్ బాగా.
ఎందుకంటే ఇది మళ్ళీ బార్డర్ లో చూసావా కొంచెం డార్క్ కలర్ వచ్చి ఎంత ఎలివేటెడ్ గా ఉందో.
అవును అవును,
బాబా వావ్, జమీందారి పళ్ళు శోభ,
పీచ్ కలర్ బాగా ట్రెండ్ అవుతుంది ఈ ఇయర్కి. అసలు పెద్ద పళ్ళు వచ్చింది వదిన, వెరీ నైస్.
అది కూడా మొత్తం సిల్వర్ ఐవరీ వీవింగ్ తో మ్యాంగో బుట్టీస్, చాలా creeper pattern, creativity super.
విత్ మనకి మ్యాంగో, ఇదంతా కూడా creeper pattern. Blouse
So ఇది కూడా పీచ్ లో కొంచెం ఒక పించ్ డార్క్ బార్డర్ గా వచ్చి చాలా బాగుంది colour combination.
very nice.
And next one Lux green.
Lux green shade.
బాబా ఏ కలర్ కూడా తీసేసేది లేదు, grand look, grand grand look.
అవును, very nice. Peacock and checks.
So మళ్ళీ చెప్తున్నామండి, వెంటనే చూడగానే ఏ మాత్రం టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Okay,
ఎందుకంటే చాలా మంది వెయిటింగ్ ఉన్నారు, చాలా మంది వెయిటింగ్ ఉన్నారు,
చాలా మన కస్టమర్లు వెయిటింగ్ లో ఉన్నారు. అండ్ ముహూర్తాలకు కూడా ఇంకా తక్కువ సమయమే ఉంది.
వచ్చినాయేమో కొంచెం, వచ్చాయో కొంచెం, ఆర్డర్ ఏమో ఇంత, అసలు స్టాక్ దొరకట్లా.
కొంచెం ఇంత ఉంది.
40 ఆల్రెడీ 40 మంది 50 మంది అడ్వాన్స్ లో ఉన్నారు.
ఆల్రెడీ వెయిటింగ్ అడ్వాన్సుల్లో.
వెయిటింగ్ లో ఉన్నారు.
ఇక్కడ రావట్లా, స్టాక్ ప్రొడక్షన్ లేదు అక్కడ.
లేదు బ్లౌజ్
ఓకే ఓకే, బ్లౌజ్. ఓకే వదిన, కేవలం 2900.
అంతే, ఓన్లీ 29.
ఓకే
సో శోభ తర్వాత వీడియో 22 క్యారెట్ పట్టు 1700 రూపాయలది కూడా రెడీగా ఉన్నాయి, అది కూడా చేద్దాము.
ఓకే ఓకే వదిన.
సో ఇవాళ వీడియో కొంచెం మేము ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించామండి, ఏమనుకోవద్దు, ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. Thank you, నమస్తే.
ఓకే వదిన.